ఎప్పుడు పగలు పడుకుంటావేంట్రా? రాత్రులు నిద్ర రాదా ఏంటి?
అసలు విషయం ఏంటో చెప్పు నాన్న.
ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది.
నిన్న సర్పంచ్ గారి ఇంటికి వెళ్ళాను సార్. అక్కడ సర్పంచ్ అతని ఫ్యామిలీ మొత్తం యాక్సిడెంట్లో చనిపోయారు.
ఏం మాట్లాడుతున్నారు సార్?
నువ్వెందుకురా ఇంకా పెళ్లి చేసుకోలేదు?
మనం పెళ్లి చేసుకోకపోతే మన బీరు మనమే తాగొచ్చు, మన ఆమ్లెట్ మనమే తినొచ్చు, ప్రశాంతంగా బతకచ్చు. బుద్ధున్నోడు ఎవరైనా పెళ్లి చేసుకుంటాడా?
రాత్రికి ఒక మంచి సర్ప్రైజ్ ఉంది.
నా చీమల పుట్టలో ఎలెట్టితే ఊరుకుంటనా కుట్టకుండా, బావతమ్ముకే చెమటలు పట్టించక గమ్మునుంటనా గిల్లకుండా.
ప్రతి తండ్రికి తన కొడుకు జీవితం అంటే ఎంతో ఆరాటం కదా. కానీ నాకు నా కొడుకు గురించి ఈ ఆరాటం ఇప్పుడు మొదలైంది కాదు.
నేను గెలిస్తే న్యాయం ఓడిపోతుంది, న్యాయం గెలిస్తే నేను ఓడిపోతాను. తస్మాత్ జాగ్రత్త.